పేరు పురుషోత్తమ దాసు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి కానిస్టేబుల్ గా వర్క్ చేస్తూ మననే రీసెంట్గా నాకు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ కూడా వచ్చింది ఇదే ఏరియా పోలీస్ స్టేషన్లో సెవెన్ ఇయర్స్ చేశాను లాంగ్ డౌన్లో చేస్తాను నేను సో అయితే ఇక్కడికి ఎందుకు వచ్చాను మనకు అంటే రియల్లీ ఐ బిలీవ్డ్ భగవద్గీత భగవద్గీతలో ఒక పవర్ఫుల్ వర్డ్ ఉంటుంది భగవంతుడు ఒక పవర్ఫుల్ వర్డ్ చెప్పడం జరిగింది ఉత్తమమైన దాంట్లో అతి ఉత్తమమైనది నేనే పక్షుల్లో గరుత్మంతుడు సర్పముల్లో ఆదిశసు జన్మంలో మనిషి జన్మ ఒకవేళ బిజినెస్ల్లో కూడా అత్యుత్తమమైనది ఏదైనా ఉంది అనుకుని అంటే బిజినెస్ అని చెప్పి ఉండేవాళ్ళేమో చెప్పు అని ఉండేవాడేమో ఎందుకు అనుకుంటే అంటే వెస్టీజ్ అనే బిజినెస్ నాకు ఈ రోజు ఐదు లక్షల టీం ఉంది ఐదు లక్షల మంది రోజు స్నానాలు చేస్తే రోజు బ్రష్ చేస్తే నాకు ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది ఇప్పుడు చెప్పండి బిజినెస్ ఎందుకు ఉత్తమమైనది అని కొంచెం ఒకసారి ఆలోచించండి మీ దగ్గరకు వచ్చిన బిజినెస్ సామాన్యమైనది కాదు చాలా పెద్ద బిజినెస్ ఈ బిజినెస్ ని మీరు ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలు నిలబడి చేయగలిగితే పురుషోత్తం ఈ ఈరోజు ఒకే ఒక్క ఐడి ఇన్కమ్ పదిహేను లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను నెలకి నెలకి ఓన్లీ పదిహేను లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను అది ఒకే ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇన్కమ్ లీడర్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నీ గుర్తుపెట్టుకో రెండు వేల ముప్పైలో నాకు తెలిసి ఇక్కడ ఉన్న లీడర్స్ చాలా మంది ఇన్కమ్ అనుకోవచ్చు సార్ ఎవరికో ఒక లీడర్ ఫోన్ చేస్తామనుకో సార్ మీకు జస్ట్ ఒక ఐదు కోట్ల నెలకు వస్తుంది సార్ అంటాను అట్లాంటి బిజినెస్ ఎందుకంటే ఈ రోజు సిద్ధార్ సార్ ఇన్కమ్ వచ్చిన ఒక కోటి ఎనభై రెండు లక్షలు నా లెవెల్లో ఉన్న బిఎంసి మెంబర్ ఉన్న వ్యక్తి ఇన్కమ్ ఒక కోటి ఎనభై రెండు లక్షలు సిద్ధార్థ్ సింగ్ సార్ ఒక కోటి ఎనభై రెండు లక్షలు తీసుకున్నప్పుడు పురుషోత్తం దాస్ తీసుకోవచ్చు మీరు తీసుకోవచ్చా లేదా కానీ కండిషన్ ఏంటంటే ఒక మూడు సంవత్సరాలు మీరు చివరికి వార లెక్క ఉండాలి మూడు సంవత్సరాలు ఇక్కడ భావంతో చేయాలి ఒక త్రికరణ శుద్ధితో చేయాలి ఎప్పుడైతే చేయగలిగితే అప్పుడు బిజినెస్ చెప్తారు కదా మూడే మూడు సంవత్సరాల్లో మీకు లేనిది మీరు కోరుకున్నది మీకేదైతే అనుకున్నారో అవన్నీ వచ్చి పడతాయి ఎందుకు అనుకో ఈ రోజు నేను బిజినెస్ నుంచి ఎనిమిది ఎనిమిది నెలలో బిజినెస్ ఇచ్చి బ్రీజర్ తీసుకున్నా పద్నాలుగు నెలల్లో లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా ముప్పై నెలల్లో మెడిసిన్స్ మెరిసరీస్ పెంచుకున్నా ఫోర్ ఇయర్స్ లో ఈ పక్కన ఒక పెద్ద ఇల్లు కట్టించిన రెండున్నర కోట్లు పెట్టి నాగూరులో ఒక పెద్ద బంగ్లా కట్టించిన అందులోనే నాకు చిన్నప్పటి నుంచి నేను మూవీ బఫు నాకు అంటే బాగా పిచ్చి అందుకనే సినిమా థియేటర్ ఇంట్లో కట్టించుకున్నా కావాలా కావాలంటే మీరు మూడు సంవత్సరాలు నిలబడాలి నిలబడడానికి ఎంతమంది